నువ్వు ఏదైతే ఇస్తావో అది ఎన్నో రెట్లుగా పెంపొంది మళ్ళీ నీ దరి చేరుతుంది. నువ్వు ఆనందాన్ని పంచితే ఆనందం, దుఃఖాన్ని పంచితే దుఃఖం, ధనాన్ని పంచితే ధనం, అది ఏదైనా కావచ్చు. దీన్నే ఇంగ్లీష్లో గివర్స్ గెయిన్ అంటారు. సక్సెస్ని సరిగ్గా అర్థం చేసుకుంటే అది ఎలా పొందాలో కూడా మనకు అర్థమవుతుంది. పైకి విసిరిన వస్తువు కింద పడటం ఎంత సహజమో అలానే మనం వేరే వాళ్ళకి ఇచ్చినది పదింతలుగా, వందల రెట్లుగా, కోట్ల రెట్లుగా మారి నీ దరి చేరుతుంది అనేది కూడా అంతే నిజం. మనం నమ్మినా నమ్మకపోయినా ఇది నేచర్స్ లా. అయితే అది తిరిగి వచ్చేది మనం ఆశించిన రూపంలో ఉండకపోవచ్చు, మనం ఆశించిన స్థితిలో కానీ స్థాయిలో కానీ ఉండకపోవచ్చు. అది ఎలా రావాలో అలా ప్రకృతి ద్వారా నీ దరికి చేరుతుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో జరిగిన ఒక యథార్థమైన సంఘటన గుర్తు చేసుకుందాం. 1890 ప్రారంభంలో ఇగ్నేసి జాన్ పాడ్రిస్కీ అనే పోలాండ్కి సంబంధించిన ప్రపంచ ప్రఖ్యాత సంగీతకారుడు అమెరికాలో పర్యటిస్తున్నాడు. ఆయన పర్యటనలో భాగంగా కాలిఫోర్నియా అనే స్టేట్లో ఒక చిన్న పట్టణంలో కాన్సర్ట్ ఇవ్వాల్సి ఉంది. కాన్సర్ట్ అంటే కచేరీ అన్నమాట. సో ఈ కాన్సర్ట్ని స్టాన్ఫర్డ్ యూనివర్సిటీకి సంబంధించిన కొందరు స్టూడెంట్స్ ఏర్పాటు చేసుకున్నారు. ఈ కాన్సర్ట్ వలన కొన్ని డబ్బులు మిగిలితే వారు ఫీజులు కట్టుకోవచ్చు అనేది ఆ స్టూడెంట్స్ యొక్క ఉద్దేశం అన్నమాట. ఆ స్టూడెంట్స్లో హర్బర్ట్ హూవర్ అనే అతను ఈ కాన్సర్ట్ జరిపించడానికి బాధ్యత తీసుకున్నాడు. అయితే ఆ కాన్సర్ట్ స్టూడెంట్స్ అనుకున్నట్లు సక్సెస్ కాలేదు. కనీసం ఆ కాన్సర్ట్కి ఖర్చు పెట్టిన డబ్బులు కూడా తిరిగి రాలేదు. అప్పుడు ఆ స్టూడెంట్స్ పెడ్రోస్కి దగ్గరికి వెళ్ళి ఆ విషయాన్ని ఆయనకు వివరించారు. తాము ప్రామిస్ చేసిన మొత్తం అమౌంట్ ఇప్పుడు ఇవ్వలేకపోతున్నామని, నిదానంగా కొద్ది కొద్దిగా తిరిగి ఇస్తామని చెప్పారు. అది విన్న పోడ్రోస్కి తన డబ్బులు మొత్తం ఇవ్వమని అడగకుండా తానే స్టూడెంట్స్కి ఖర్చుల కోసం ఇంకో $400 తన జేబులో నుంచి తీసి స్టూడెంట్స్కి ఇచ్చారు. ఆ తరువాత కొన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి. స్టూడెంట్ లీడర్ అయిన హర్బర్ట్ హూవర్ ఒక సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ అయిపోయాడు. అలానే ఒక గొప్ప మైనింగ్ ఇంజనీర్ కూడా అయ్యాడు. ఆ సమయంలో మొదటి ప్రపంచ యుద్ధం జరుగుతుంది. మనకు తెలుసు కదా, మొదటి ప్రపంచ యుద్ధం 1914 నుండి 1918 వరకు జరిగింది. సో అటువంటి టైం పీరియడ్ అనమాట. సో ఆ యుద్ధం వలన ఏమైందంటే యూరోప్లో ప్రజలు సర్వం కోల్పోయారు. వారికి కావాల్సిన ఆహార వస్తువులు కానీ మందులు కానీ దొరకట్లేదు. సో అవి పంచే బాధ్యతని యునైటెడ్ నేషన్స్ ఏం చేసిందంటే హర్బర్ట్ హూవర్కి అప్పచెప్పింది. హర్బర్ట్ హూవర్ అంటే ఇందాక మనం అనుకున్నాం కదా, స్టాన్ఫర్డ్లో స్టూడెంట్ లీడర్ అనమాట. సో ఇప్పుడు అతను బిజినెస్ మ్యాన్ అయిపోయాడు. సో ఈ బాధ్యతని యునైటెడ్ నేషన్స్ బిజినెస్ మ్యాన్ అయినటువంటి హర్బర్ట్ హూవర్కి అప్పచెప్పింది అనమాట. మరి ప్రఖ్యాత సంగీతకారుడైన పొడ్రోస్కి ఉన్నాడు కదా, యుద్ధం తర్వాత ఈయన పోలాండ్ దేశానికి ప్రధానమంత్రి అయ్యాడు.
సో యుద్ధం తర్వాత దారుణమైన ఆకలి కోరల్లో చిక్కుకొని తన పోలాండ్ ప్రజలను కాపాడమని యునైటెడ్ నేషన్స్ సహాయం కోరాడు పోడ్రోస్కి. అప్పటికి అమెరికన్ రిలీఫ్ అండ్ అడ్మినిస్ట్రేషన్లో నాయకుడుగా హర్బర్ట్ హూవర్ ఉన్నాడనమాట. సో హర్బర్ట్ హూవర్కి ఈ విషయం తెలిసింది, ఇలాగా పోడ్రోస్కి ఒక రిక్వెస్ట్ పంపించాడు అని. ఈ విషయం తెలియగానే పోలాండ్కి కావాల్సిన సహాయం అందే ఏర్పాట్లు చేశాడు. ఆ సహాయం సుమారుగా 20 లక్షల మంది పోలాండ్ ప్రజల ప్రాణాలను నిలబెట్టింది. ఆ సహాయం అందుకున్న పోడ్రోస్కి ఎంతో వినమ్రతతో హర్బర్ట్ హూవర్ని కలిసి కృతజ్ఞతలు తెలియచేయాలనుకున్నాడు. సో అందుకోసం అని చెప్పి హర్బర్ట్ హూవర్ని కలవటానికి ప్యారిస్ వెళ్ళాడు. అప్పుడు హర్బర్ట్ హూవర్ చాలా కాలం క్రితం స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో జరిగిన కాన్సర్ట్ గుర్తు చేసి ఆ రోజు తమకు చేసిన సహాయాన్ని మర్చిపోలేదని, తనకు రుణం తీర్చుకునే అవకాశం ఈ రూపంలో దొరికిందని చెప్పాడు. చూడండి, పోడ్రోస్కి కేవలం ఇద్దరు విద్యార్థులకి చేసిన సహాయం 20 లక్షల తన దేశ ప్రజల ఆకలి తీర్చేందుకు ఎలా ఉపయోగపడిందో. నువ్వు చేసే మంచి వలన నీకెప్పుడూ మంచి జరుగుతుంది. ఎదుటివారి అవసరానికి తగ్గట్లుగా ఆర్థికంగా హెల్ప్ చేయొచ్చు, కష్టంలో ఉన్నవారికి ఓదార్పు ఇవ్వచ్చు, అవసరానికి ఒక సలహా ఇవ్వచ్చు, ఇబ్బంది పడుతున్న వ్యక్తిని రోడ్డు దాటించవచ్చు, బాధలో ఉన్నవాడికి సానుభూతి చూపించవచ్చు. అది ఏ రూపమైనా కానీ ఇవ్వటం అనేది అలవాటు చేసుకోవాలి. ఇవ్వటం వలన తాత్కాలికంగా ఇబ్బంది ఉండవచ్చేమో కానీ లాంగ్ టర్మ్లో అది డెఫినెట్గా నిన్ను నిలబెడుతుంది. నీది అని నువ్వు అనుకునేది ఏది నీది కాదు. నీది అని నువ్వు అనుకునేది ఏది నీది కాదు. Hello, this is Kishore Danda, corporate trainer and business coach, signing off.